తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గోదావరి జోన్ ఆరు జిల్లాలో ఇక బీజేపీ మండల అధ్యక్షులు ప్రశిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ ప్రారంభించారు. ఏపీలో బీజేపీని బలోపేతం చేసే దిశగా ఎదగాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా కూటమి నేతలతో కలిసి సమన్వయం చేసుకోవాలని ఆయన సూచించారు.
ఇవాళ రాజమండ్రిలో గోదావరి జోన్ అంటే గోదావరి జోన్లో దాదాపు ఆరు జిల్లాలు ఉంటాయి. సంస్థాగత పరంగా ఆరు జిల్లాలకు సంబంధించి మండల బీజేపీ అధ్యక్షులకు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శులకు కూడా ప్రశిక్షణ వర్గ్ తరగతులు ప్రారంభించడం జరిగింది. ప్రశిక్షణ అంటే ట్రైనింగ్ క్లాసెస్. అందులో భాగంగా ఇవాళ రాజమండ్రిలో మేము ప్రారంభించడం, ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యకలాపాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేటువంటి విషయం మీద మండల అధ్యక్షులకి మార్గదర్శనం చేశాం. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా స్థానికంగా ప్రజాప్రతినిధుల్ని ఎన్నికయ్యే విధంగా ప్రయత్నం చేయాలనేటువంటి విషయాల మీద కూడా మార్గదర్శనం చేస్తున్నాం.